వ్యక్తి మన పార్లమెంటు సభ్యుడిగా కంటిన్యూ కావడానికి అవకాశం లేదు. దయచేసి తల్లిని గౌరవించే బిడ్డైనా ఆనాడు కేసీఆర్ గారు నేను ఇన్ని యాగాలు చేస్తున్నా, నేను ఇంత పూజ చేస్తా, నేను ఇంత భక్తుని, నాకంటే పెద్ద హిందుగాళ్ళు బొందుగాలంటే ఆ హిందుగాళ్ళు బొందుగాళ్ళ నినాదం తీసుకొని ఏ విధంగా ఒక సెంటిమెంట్ రగిలించి గెలిచినావో ఇవాళ ఇప్పుడే సీనని చెప్పిండు, కేంద్రం నుంచి దేవాలయాల అభివృద్ధికి ప్రసాద్ స్కీమ్ కింద పైసలు వస్తాయి. తెలంగాణలో జోగులాంబకు వచ్చినాయి, తెలంగాణలో రామప్పకు వచ్చినాయి, తెలంగాణలో హిందుత్వం గురించి నేనే ఛాంపియన్, మీరెవరు హిందువులే కాదు నేనే అని చెప్పుకునేటువంటి బండి సంజయ్ వేములవాడకి ఎన్ని రూపాయలు తెచ్చినావు? తెచ్చినాకనే వేములవాడ దాటి సిరిసిల్లకు రమ్మని అడుగుతా ఉన్నా. కొండగట్టుకి ఎన్ని తెచ్చినావు? ధర్మపురికి ఎన్ని తెచ్చినావు? కాళేశ్వరంకి ఎన్ని తెచ్చినావు? గంభీరావుపేటలో మనం పోయినప్పుడు 500 సంవత్సరాల నుంచి వెలిగేటువంటి ఒక దీపం ఉంటుంది. సరే 700 సంవత్సరాలు అటువంటి దాని చరిత్రకు సంబంధించి ఏదైనా ఒక విశిష్టమైన కార్యక్రమం చేయాలి కదా. నేను అడుగుతా ఉన్నా, మేము ఇక్కడ ఏం చేయగలిగినా చేనేత వర్గాలకు చేయకపోతుంది, ఒక విద్యా సంస్థ లేకపోతే ఎవరంటే అక్షింతలు వచ్చినాయా? ఇంటికి వచ్చినాయా? ఇట్లా అడుగుతాడు. ఏ వారం ఇయ్యాలా? సోమవారమా? ఇంకేమడుగుతాడు? మంగళవారమా? ఏ వారం అన్నా? సోమవారం. ఇటువంటి పరిస్థితి మనకు పూర్తిగా మన పరువు. ఎంపీ అంటే ఏయ్ నేను ఓడిపోయినా చెప్పినా, అరే ఎవర్రా నన్ను, నేను లీడర్, నేను ఓడిపోయినా కూడా నేను లీడర్ లెక్కున్నా అని చెప్పాను. నాకు గౌరవం, ఒక వ్యక్తిత్వం, ఒక మర్యాద. నువ్వు రేపు పొద్దున కూడా నిన్ను కుక్క కూడా దిగనటువంటి పరిస్థితి అయిపోతుంది బిడ్డ. అటువంటి మాటలు మాట్లాడకని చెప్పినాం. అరే నేను అంటున్నా, ఆఖరికి నీ జీవితం మొత్తంలో నీ తల్లి కూడా ఇంట్లో బాధపడుతుండొచ్చు. ఆఖరికి నా కొడుకు నర్సు తీసుకొచ్చి పుడితే నా కొడుకు అని చెప్పే పరిస్థితికి వచ్చింది. ఆ విధంగా మాట్లాడుతున్న ఎందుకంటే క్రాకా అని అడిగేటువంటి పరిస్థితికి వచ్చింది అని. అందుకే వ్యక్తిగతంగా నేను తిడతలే, కానీ తల్లి గురించి మాట్లాడితే, అందరి తల్లి గురించి మాట్లాడితే, అందరి బిడ్డల జన్మ నర్సు పోయి చెప్తానంటే అటువంటి మూర్ఖుడు మనకు అవసరం లేదనే మాట ఇవాళ నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఏ హిందూగాళ్ళు బంధుగాలు నిన్ను కనిపించిందో ఇవాళ తల్లి జన్మ గురించి ప్రస్తావించిన నీకు అదే నీ జీవితానికి సమాధి కాబోతుంది అనే మాట కూడా ఈ సందర్భంగా. ఏ మాతృమూర్తి ఈ నియోజకవర్గంలో ఏ ఆడబిడ్డ జన్మనిచ్చిన ఏ బిడ్డ ఇటువంటి తల్లి జన్మ గురించి, మాతృత్వం గురించి మాట్లాడిన వ్యక్తికి ఓటు వేయద్దనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, దయచేసి.